సంవత్సరాల క్రితం తెలంగాణ ఆచరికానికి నియంతృత్వానికి పెత్తందారి తనానికి వ్యతిరేకంగా మహాకవి దాశరథి కృష్ణమాచార్య అక్షీకరించిన కవితానందం ఇది అక్షర యోధులు ఒకవైపు సాయుధ వీరులు మరోవైపు నిరాం నిరంకుశ రాజును ఆనాటి రాచరిక వ్యవస్థను ముట్టడించి తెలంగాణ బానిస సంఖ్యలు తెంచిన చారిత్రాత్మక ఘట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున ఇదే హైదరాబాదు గడ్డపై ఆవిష్కృతమైంది ఒక ప్రాంతానికో ఒక కులానికో ఒక మతానికో వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాదు ఇది ఒక జాతి తన స్వేచ్ఛ కోసం ఆత్మగౌరవం కోసం రాచరిక పోకడలపై చేసిన తిరుగుబాటు తెలంగాణ అంటే త్యాగం ఈ త్యాగాలకు ఆద్యుడు దొడ్డి కొమరయ్యలాంటి ఎంతోమంది వీరులు తమ ప్రాణాలను ఒడ్డి సాయుధ పోరాటానికి ఊపిరి పోసిన గొప్ప వ్యక్తులు దొడ్డి కొమరయ్యతో పాటు ఎంతో మంది వీరులు నాటి సాయుధ పోరాటంలో ఎందరో ప్రాణ త్యాగాలు చేశారు జీవితాలు త్యాగం చేశారు సర్వం కోల్పోయినా లక్ష్య సాధనలో వెనుకంజ వేయలేదు ఆనాటి సాయుధ పోరాటంలో ప్రాణాలు వదిలిన సందర్భంగా ఘనమైన నివాళిని అర్పిస్తున్నాను నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు రోజు ఈ శుభ దినాన్ని ఎలా నిర్వహించుకోవాలన్న విషయంలో ఇప్పటి వరకు భిన్న అభిప్రాయాలు ఉన్నాయి కొందరు విలీన దినోత్సవం అని కొందరు విమోచన దినోత్సవం అని సంబోధిస్తున్నారు ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించినాం లోతైన ఆలోచన ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ పదిహేడున జరుపుకోవడం సముచితంగా ఉంటుందని మేమందరం భావించాం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాడు తెలంగాణ ప్రజలు నిజాం రాచరిక వ్యవస్థను కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్థానానికి నాంది పలికారు ఇది తెలంగాణ ప్రజల విజయం ఇందులో రాజకీయాలకు తావు లేదు రాజకీయ ప్రయోజన కోణంలో దీనిని చూడటం అవివేకం అవుతుంది విలీనమని ఒకరు విమోచనమని మరొకరు స్వప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను పలుచన చేసేలా ప్రవర్తించడం సరికాదని ప్రజాప్రభుత్వం భావిస్తుంది అందుకే ఈ శుభ దినానికి ప్రజా కోణాన్ని జోడిస్తూ ప్రజాపాలన దినోత్సవంగా నామకరణం చేశాం ప్రజాప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం నాలుగు కోట్ల ప్రజల యొక్క ఆకాంక్ష వారి ఆలోచన నాటి తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి ఈ నిర్ణయాన్ని ఎవరైనా తప్పుబడితే వారిది స్వార్థ ప్రయోజనమే అవుతుంది తప్ప ప్రజాహితం కాబోదు ఇందులో మా స్వార్థం లేదు కాంగ్రెస్ పార్టీ కోసమో మా వ్యక్తిగత ఆకాంక్షలతో చేసిన నిర్ణయమో కాదు మనం జాగ్రత్తగా గమనిస్తే తెలంగాణ భౌగోళిక స్వరూపం బిగించిన పిడికెలి మాదిరిగా ఉంటుంది పిడికెలి పోరాటానికి సింబల్ అంతేకాదు ఐదు వేళ్ళు బిగిస్తే పిడికిలి తెలంగాణలో అన్ని జాతులు అన్ని కులాలు మతాలు కలిసికట్టుగా ఉంటాయన్న సందేశం ఇందులో ఇమిడి ఉంది ఈ ఐక్యతను ఈ సమైక్యతను దెబ్బతీసే విధంగా సెప్టెంబర్ పదిహేడును కొందరు వివాదాస్పదం చేసే ప్రయత్నం క్షమించరాని విషయం బిగించిన పిడికిలి కొండలనైనా పిండి చేయగలదు ఐక్యంగా సమైక్యంగా ఉండే తెలంగాణకు బిగించిన పిడికిలి ఉన్నంత శక్తి ఉంది ఇది నాలుగు కోట్ల ప్రజల పిడికిలి ఇది ఎప్పటికీ ఇలాగే ఉండాలి పెత్తందారులపై నియంతలపై ఈ పిడికిలు ఎప్పటికీ పోరాట సంకేతంగా ఉండాలి గడిచిన ఐదేళ్లలో తెలంగాణ గడిచిన పదేళ్లలో నియంత పాలనలో తెలంగాణ మగ్గిపోయింది ఆ బానిస సంఖ్యలను తెంచడానికి మాకు స్ఫూర్తి సెప్టెంబర్ పదిహేడు నేను పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రజలకు మాట ఇచ్చాము తెలంగాణను నియంత్ర పాలన నుండి విముక్తి చేస్తామని ప్రజలకు చెప్పాం గర్చువల్ గడ్డ మీద రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడు నాడు దళిత గిరిజన ఆత్మగౌరవ దండోర మోగించడం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు నాడు తెలంగాణకు స్వేచ్ఛను ప్రసాదించడంలో మాకు స్ఫూర్తి నాటి సాయుధ పోరాటమే మా ఆలోచన మా ఆచరణ ప్రతిదీ ప్రజా కోణమే అందుకే ఈ శుభ దినాన్ని ప్రజాపాలన దినోత్సవంగా అధికారికంగా నిర్వహిస్తున్నాం ప్రాణ త్యాగాలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో పాలన పారదర్శకంగా ఉండాలి బాధ్యతగా ఉండాలి ప్రతి నిర్ణయంలో ప్రజల కోణం ఉండాలి అమరుల ఆశయాలు ఉండాలి యువత ఆకాంక్షలు ఉండాలి మేం బాధ్యతలు స్వీకరించిన క్షణం నుండి ఆ దిశగానే అడుగులు వేస్తున్నాం పదేళ్లలో విధ్వంసమైన తెలంగాణను సాంస్కృతికంగా ఆర్థికంగా పునరుజ్జీవం చేయాల్సిన అవసరాన్ని మేము గుర్తించాము తెలంగాణ సంస్కృతి అంటే మా ఇంటి సంస్కృతి తెలంగాణ అస్తిత్వం అంటే మా కుటుంబం అస్తిత్వం అని గత పాలకులు భావించారు తెలంగాణ జాతి తమ దయా దాక్షిణ్యాలపై ఆధారపడి ఉంటుందని భావించారు భ్రమించారు మన సంస్కృతిని మన స్వాభావిక లక్షణాన్ని అర్థం చేసుకునే ఉద్దేశం వారికి లేదు నిజాంని మట్టి కనిపించిన చరిత్ర తెలంగాణకు ఉన్నదన్న విషయం వారు విస్మరించారు మీ బిడ్డగా తెలంగాణ గుండె చప్పుడు తెలిసిన వాడిగా అధికారంలోకి రాగానే సాంస్కృతిక పునరుజ్జీవనానికి నాంది పలికాము ఉద్యమ కాలంలో తెలంగాణ ఆకాంక్షలను గలమెత్తి వినిపించిన శ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం గీతాన్ని మన రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటించి తెలంగాణ సాంస్కృతిక పునరుజ్జీవనానికి శ్రీకారం చుట్టినం తెలంగాణ రాష్ట్ర సంక్షిప్త నామం టీఎస్ నుండి టీజీగా మార్చినం ఇది కేవలం అక్షర మార్పు కాదు ప్రజల ఆకాంక్ష తీర్పు రాష్ట్ర పరిపాలన కేంద్రమైన సచివాలయంలో ఇటీవల తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్టకు భూమి పూజ చేసుకున్నాం డిసెంబర్ తొమ్మిది నాడు మన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ అంగరంగ వైభవంగా జరపబోతున్నాం తెలంగాణ సాంస్కృతిక సారథి గద్దర్ పేరుతో సినిమా అవార్డులు ఇవ్వాలని నిర్ణయించాం కోటిలోని మహిళా విశ్వవిద్యాలయానికి పోరాట యోధురాలు వీర నారీ ఐరమ్మ పేరు పెట్టుకున్నాం ఇలా ప్రతి ఆలోచనలో తెలంగాణ సాంస్కృతిక పూర్వ వైభవం దిశగా సాగిపోతున్నాం గత పదేళ్లలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కుక్కలు చెంపిన విస్తరిలా తయారు చేశారు ఏడు లక్షల కోట్ల అప్పు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల మేర అసలు వడ్డీ కలిపి బకాయిలు చెల్లించాల్సిన పరిస్థితుల్లో మేము బాధ్యతలు స్వీకరించాం